మరోవైపు ఏసీబీ ఆఫీసులో విచారణకు హాజరు కాకుండా వెళ్లిపోయిన కేటీఆర్ తెలంగాణ భవన్లో పార్టీ ముఖ్య నేతలు, మాజీ మంత్రులతో భేటీ అయ్యారు. అక్కడే లీగల్ టీం మెంబర్స్ కూడా ఉన్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు.
మాధురి, ఏసీబీ ఆఫీస్ నుంచి డైరెక్ట్గా తెలంగాణ భవన్కి వచ్చారు కేటీఆర్. ఇప్పుడు మాజీ మంత్రులు అట్లనే ఎమ్మెల్యేలు లీగల్ టీమ్ తోటి సమావేశమయ్యారు. నెక్స్ట్ ఈ విషయంలో ఎట్లా ముందుకు వెళ్ళాలి, కోర్టుకు హైకోర్టుకు వెళ్ళాలా, ఏం చేయాలనేటువంటి విషయాల మీద కూడా లీగల్ టీమ్ తోటి చర్చించారు. వాస్తవానికి ఉదయం ఆయన పది గంటలకు ఏసీబీ ఆఫీస్కి వెళ్ళాలి. నందినగర్లో ఇంటి దగ్గర నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల ఆ ప్రాంతంలో బయలుదేరారు. డైరెక్ట్గా ఏసీబీ ఆఫీసు నందినగర్కు దగ్గరే బంజారాహిల్స్లో ఉంటుంది కాబట్టి సో పది నిమిషాల ముందుగానే బయలుదేరారు. కానీ ఏసీబీ ఆఫీసు దగ్గరికి వెళ్ళేటువంటి సమయంలో, ఇంకా కాసేపట్లో ఏసీబీ ఆఫీస్కు చేరుకుంటారనేటువంటి సమయంలో అక్కడ పోలీసులు అడ్డుకున్నారు. సో దీనికి కారణం ఏంటంటే, మీ వెహికల్లో మీరు ఒక్కరే విచారణకు వెళ్ళాలి, మీ వెహికల్లో కొంతమంది మీ బీఆర్ఎస్కు సంబంధించినటువంటి లాయర్లు ఉన్నారు, సో ఆ లీగల్ టీం వాళ్ళని మీరు దింపి మీరు ఒక్కరే వెళ్ళాలని చెప్పి పోలీసులు చెప్పారు. దీనికి కేటీఆర్ ఒప్పుకోలేదు. రాజ్యాంగంలో ఆ స్వేచ్ఛ ఉంది, లీగల్ టీం తోటి నేను విచారణకు హాజరవుతాను, మీరు నోటీస్ ఇచ్చారు, ఈరోజు పది గంటలకు ఏసీబీ విచారణకు రావాలని చెప్పారు, కాబట్టి మీరు ఇచ్చిన నోటీస్కు నేను సమాధానం చెప్పేందుకు వస్తున్నాను, నాతో పాటు అడ్వకేట్ కూడా ఉంటారనేది కేటీఆర్ పోలీసులతోటి చెప్పారు. దాదాపుగా మనం చూసాం ఒక ముప్పై నిమిషాల పాటు అటు పోలీసులకు ఇటు కేటీఆర్కు మధ్య ఒక వాదన జరిగింది. లీగల్ టీం కూడా ఇన్వాల్వ్ అయింది. ఖచ్చితంగా చట్టంలో ఉన్నటువంటి నిబంధనల ప్రకారం మేము అడ్వకేట్ తోటే అటెండ్ అవుతామనేటువంటి విషయాన్ని కేటీఆర్ చెప్పడం జరిగింది. దీంతో లేదు, మీరు ఖచ్చితంగా సింగిల్గానే హాజరు కావాలి, మీరు ఏదైనా ఉంటే ముందుగానే సమాచారం ఇవ్వాలి, నేను అడ్వకేట్ తోటి వస్తాను, నాకు అవకాశం కల్పించాలని ఏసీబీ అధికారులకు ముందుగానే మీరు సమాచారం ఇచ్చుంటే బాగుండేది, కానీ మీరు ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా సింగిల్గా మీరు ఒక్కరు మాత్రమే విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా పోలీసులు చెప్పారు. సో ఇదే సమయంలో ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఏసీబీ అధికారులు కేటీఆర్ వెహికల్ దగ్గర కూడా వచ్చారు. సో మీరు సింగిల్గా రావాలని చెప్పి చెప్పారు, ఒక్కరే వస్తే విచారణ ప్రారంభిద్దాం అనేటువంటి విషయాన్ని కూడా కేటీఆర్ చెప్పారు. కానీ కేటీఆర్ మాత్రం ససేమీరా అన్నారు, నేను లీగల్ టీమ్ తోటి వస్తానన్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని కేటీఆర్ అదేవిధంగా బీఆర్ఎస్ నేతలు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నారు. అదేంటంటే ఈ మధ్య లగచర్ల ఘటన విషయంలో మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు సో పోలీసులు తను చెప్పకున్న కేటీఆర్ ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి సంతకాలు చేసుకున్నారు. అది ఆ విషయాన్ని కోర్టుకు చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఆ తర్వాత నేను సంతకం చేయలేదు, కానీ పోలీసులే రాయించుకున్నారు, తర్వాత నాతో ఎంటీ పేపర్ల మీద సంతకం చేయించారన్నటువంటి విషయాన్ని మళ్ళీ ఒకసారి బీఆర్ఎస్ నేతలు ప్రస్తావిస్తున్నారు. అంటే సింగిల్గా కేటీఆర్ ఒక్కరే కనుక ఏసీబీ అధికారుల దగ్గరికి వెళ్తే ఏదైనా రాయించుకునేటువంటి అవకాశం ఉంటుంది, వైట్ పేపర్లో ఆయనని బెదిరింపులకు పాల్పడేటువంటి విషయాన్ని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. కానీ ఒకవైపు ఏసీబీ అధికారులు మాత్రం మీరు మాజీ మంత్రిగా ఉన్నారు, సో ఖచ్చితంగా ఆ గౌరవాన్ని మీకు ఇస్తాము, మీరు ఈరోజు అంటే కోర్టులో ఈ కేసు ఉంది, ఈరోజు కనుక మీరు సింగిల్గా ఒక్కరే విచారణకు హాజరైతే మేము మీ దగ్గర నుంచి ఆ కేసుకు సంబంధించినటువంటి విషయాల మీద మేము మిమ్మల్ని పలు ప్రశ్నలు అడుగుతాం, మీరు ఖచ్చితంగా ఈ విచారణకు సహకరించాలన్నటువంటి విషయాన్ని కూడా చెప్పారు. కానీ కేటీఆర్ మాత్రం వీల్లేదు. లీగల్ టీము సలహాల మేరకు కొద్దిసేపు వాదన జరిగింది అక్కడ పోలీసులకు ఏసీబీ అధికారులకు. దీంతో ఏసీబీ అధికారులకు కూడా ఒక నోటు ఇచ్చారు కేటీఆర్. సో నేను ఎందుకు హాజరు కావడం లేదు, తర్వాత ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, అడ్వకేట్ తోటి వస్తేనే నేను విచారణకు హాజరవుతానటువంటి విషయాన్ని కూడా నోటు ఇచ్చారు. ఆ తర్వాత డైరెక్ట్గా ఆయన తెలంగాణ భవన్కి వచ్చారు. అంటే ఏసీబీ ఆఫీస్ కూడా పక్కనే ఉంటుంది కాబట్టి వెంటనే తెలంగాణ భవన్కి వచ్చారు. మొత్తం మంత్రులు, అట్లే విధంగా ఎమ్మెల్యేలు, తర్వాత మాజీ ప్రజాప్రతినిధులు, ఇతర నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చారు టీఆర్ఎస్ భవన్ తెలంగాణ భవన్కి. ఇక్కడ వీళ్ళందరితో కూడా సమావేశమయ్యారు. సో నెక్స్ట్ ఏం చేయాలనేటువంటి విషయాల మీద ఆరా తీస్తున్నారు. ఇంకొక వైపు కేటీఆర్ లీగల్ టీమ్ తోటి కూడా చర్చించారు. ఒకవేళ ఏసీబీ విచారణకు హాజరు కాకపోతే, అంటే ఆయన ఒక్కరినే రమ్మన్నారు, ఈయనేమో కేటీఆర్ ఏమో లీగల్ టీమ్ తోటి వస్తాను, ఖచ్చితంగా అడ్వకేట్ ఉండాలని చెప్పారు. ఒకవేళ ఈ ఇష్యూని ఏసీబీ ఎట్లా రియాక్ట్ అవుతుంది, నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా వేయాలి, కోర్టులో ఈ తీర్పు రిజర్వ్ చేసి ఉన్నది హైకోర్టు కాబట్టి ఎట్లా నెక్స్ట్ లీగల్గా వెళ్ళాలనేటువంటి విషయాల మీద లీగల్ టీమ్ తోటి చర్చించి వాళ్ళతోటి ఆరా తీశారు. సో చూడాలి మరి ఇప్పుడైతే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతామని చెప్తున్నారు. మరోవైపు కేటీఆర్ కూడా మీడియాతో మాట్లాడేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు హరీష్ కూడా కొద్దిసేపటి క్రితమే భవన్కు చేరుకున్నారు. నెక్స్ట్ ఏం చేద్దాం, ఎట్లా ముందుకు వెళ్దాం, మరి ఏసీబీ విచారణకు హాజరు కాలేదు, ఒకవేళ ఏసీబీ మళ్ళీ ఏమన్నా నోటీసులు ఇస్తుందా అనేటువంటి విషయాల మీద మొత్తం నాయకులు అయితే ఆరా తీస్తున్నారు. సో ఇప్పటికైతే అరెస్ట్ చేయొద్దని చెప్పి హైకోర్టు చెప్పింది. సో కాబట్టి లీగల్గా ఎట్లా స్టెప్ వేయాలి, ఎట్లా ముందుకు వెళ్ళాలన్నటువంటి విషయాల మీద కూడా బీఆర్ఎస్ నేతలందరూ కూడా సమావేశమై ఒక నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం ఉంది. సో నెక్స్ట్ ఇందాకనే కొద్దిసేపటి క్రితము సోమ భరత్ లీగల్ టీము బీఆర్ఎస్కు సంబంధించినటువంటి లీగల్ టీంకి సంబంధించి సోమ భరత్ కూడా మాట్లాడారు. సో చట్టంలో ఉంది, ఖచ్చితంగా అడ్వకేట్ తోటి వెళ్ళాలన్నటువంటి విషయాన్ని మేము ఏసీబీ అధికారులకు అట్లా పోలీసులకు కూడా కోరాము. కానీ పోలీసులు మాత్రం మీరు ఒక్కరే విచారణకు రావాలని కేటీఆర్ అన్నారు. సో ఆ విషయంలో కొంత వాదన జరిగింది. తర్వాత ఒక నోటు కూడా మేము ఇచ్చాము కేటీఆర్ తరపు నుంచి, హైకోర్టులో కేసు విన్న అంశాలు, తర్వాత లీగల్ టీమ్ తోటి మేము వస్తామన్నటువంటి విషయాలను కూడా ఏసీబీకి అయితే చెప్పాము. మరి ఏసీబీ నెక్స్ట్ ఏం చేసినా మేమైతే లీగల్గా ఫైట్ చేస్తామని చెప్పి చెప్పారు. సో ఏసీబీ అధికారులు అయితే అక్కడ చాలాసేపు అది పోలీసులు కూడా ఒక విషయాన్ని ప్రస్తావించారు. మీరు ముందుగానే సమాచారం ఇచ్చుంటే న్యాయవాదితోటి మేము వస్తామని అంటే మేము అనుమతించే వాళ్ళమనేటువంటి అర్థం వచ్చేలాగా చెప్పారు. మీరు అనుమతి తీసుకోలేదు, మీరు ఇక్కడికి ఏసీబీ కార్యాలయం దగ్గరికి వచ్చిన తర్వాత నేను సింగిల్గా రాను, మీరు న్యాయవాదితో వస్తానని చెప్పడం కరెక్ట్ కాదన్నటువంటి విషయాన్ని కూడా ఇటు ప్రస్తావించారు ఏసీబీ అధికారులు, పోలీసులు కూడా. సో మరి కేటీఆర్ మాత్రము ఇప్పుడు ఏసీబీ విచారణకైతే హాజరు కానని అంటున్నారు. మరి చూడాలి నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఎట్లా లీగల్గా వీళ్ళు ముందుకు వెళ్తారు అనేటువంటి విషయాలు మనకు కాసేపట్లో తెలిసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మాజీ మంత్రులు అట్లనే ఇప్పుడు హరీష్ రావు వచ్చారు, తర్వాత లీగల్ టీమ్ తోటి వీళ్ళందరితోటి చర్చించి ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. సో బీఆర్ఎస్ ఎట్లా రియాక్ట్ కాబోతుంది ఏందనేది మాత్రం కొంత ఆసక్తిగా మారింది. ఎందుకంటే ఈరోజు మన ఉన్న అంటే ఏమాత్రం రాజకీయంగా అవగాహన ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆయా పొలిటికల్ పార్టీస్ కావచ్చు, వీళ్ళందరూ అట్లనే బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ నేతలు కావచ్చు, కేటీఆర్ విచారణకు వెళ్తున్నారు, ఏం ప్రశ్నలు అడగబోతున్నారు, ఈ కేసు ఎట్లా ఉండబోతుంది, అరెస్ట్ కావద్దని చెప్పారు, కానీ ఈడీ కంటే ముందుగానే ఏసీబీ విచారణకు పిలిచింది. దీని మీద ఉదయం నుంచి కూడా ఒక చర్చ జరిగింది, హడావుడి ఉంది. బీఆర్ఎస్ భవన్లో, తెలంగాణ భవన్లో పోలీసుల హడావుడి కనిపించింది. కార్యకర్తలు ఏమన్నా ఇక్కడికి వచ్చి ఏమైనా గొడవ చేస్తారా, తర్వాత నందినగర్ కూడా అటు బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులు వచ్చారు, అక్కడ పోలీసులు వచ్చారు, కొంత హడావుడిగా అనిపించింది. మొత్తం కూడా స్టేట్ వైడ్గా ఒక టెన్షన్ వాతావరణం, అంటే ఏం జరగబోతుంది, కేటీఆర్ ఏం ప్రశ్నలు అడగబోతున్నారు, ఈ ఈ ఫార్ములా రేస్కు సంబంధించి ఎట్లా ఉండబోతుంది అనేటువంటి విషయాల మీద కూడా కొంత ఆసక్తి నెలకొన్నది. ఒకవేళ విచారణ చేస్తే మళ్ళీ ఎప్పుడన్నా రమ్మంటారా, రేపు ఈడీ విచారణ ఉంది, ఈడీ విచారణ కేటీఆర్ వెళ్ళబోతున్నారా, ఇట్లాంటి అన్ని విషయాల మీద పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. కానీ తీరా చూస్తే ఏసీబీ విచారణకు కేటీఆర్ అటెండ్ కాలేదు, ఖచ్చితంగా తన అడ్వకేట్ తోటే అటెండ్ అవుతానని చెప్పడం, తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్గా తెలంగాణ భవన్కి రావడం, తెలంగాణ భవన్లో నాయకులతోటి సమావేశం కావడం, తర్వాత లీగల్గా ఎట్లాంటి స్టెప్ తీసుకోవాలనే దాని మీద కొంత సమాలోచ ఆలోచన చేస్తున్నారు. నెక్స్ట్ మనకు ఏం చేయబోతున్నారు అనేది మరి కాసేపట్లో తెలిసేటువంటి అవకాశం ఉంది. మాధురి.